Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో ట్రెడిషనల్ ఫుడ్ మన పెద్దవాళ్ళు చేసుకునే సజ్జ సంగటి ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. మా అత్తనైతే చేయమని చెప్పాను. మా అత్త సజ్జ సంగటి బాగా చేస్తూ ఉంటుంది, అందుకనేసి పర్ఫెక్ట్గా చేస్తుందనేసి అయితే చేయమని చెప్పాము. స్టిక్కీగా లేకుండా బాగా కరెక్ట్గా సజ్జ సంగటి ఎక్కడికి మనం తుంచుకుంటే అక్కడికి కరెక్ట్గా వచ్చేస్తుందండి. స్టిక్కీగా అస్సలే అంటుకోదు. అసలు సజ్జ సంగటి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడన్నా కనీసము ఈ రెసిపీ అయితే చేసుకుంటూ ఉందాము మర్చిపోకుండా. చాలా హెల్దీ అండ్ స్ట్రాంగ్ కూడా, బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. మరి దీని కాంబినేషన్ నాన్ వెజ్ అని లేదు, వెజ్ అని లేదండి. ఏ రెసిపీ అయినా కూడా, ఏ కర్రీ అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా సూటబుల్ అవుతుంది. చూస్తున్నారు కదా, సజ్జ సంగటి పప్పు, ఆంధ్ర సైడ్ చేసుకునే పప్పు సూపర్ కాంబినేషన్ అండి. మరి పక్కా కొలతలతో చూపించేస్తాను పదండి. ఒక పావు అంటే మేమైతే సోల అంటాము, ఒక సోల రైస్ అయితే తీసుకోవాలి. మీ భాషలో చెప్పాలంటే పావు అంటారు. ఒకవేళ పావు లేకుంటే గ్లాస్తోనే మెజర్మెంట్స్ అయితే తీసుకోవచ్చు. ఒక పావు రైస్ అయితే కొలుచుకొని ఒక పాత్రలో శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే పావుతోనే ఒక గ్లాసు ఇంకా కొద్దిగా అనేది ఎక్స్ట్రా ఉన్నాయి, అది కూడా వేసేస్తుంది అత్త అయితే. ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సర్ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలండి. జల్లించిన పిండి అయితే పక్కన పెట్టేసేయాలి. మనకి బరక అనేది వస్తుంది కదా, అది మళ్ళీ ఏం గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని చెప్పాలంటే నూక అంటారు. నూకనైతే పక్కన పెట్టేసుకోవాలి. మనకి బరకగా ఉండేది ఒక సైడ్ పెట్టుకోవాలి, అలాగే జల్లించిన పౌడర్ని ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇలా రైస్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకొని అందులో 2 వంతుల నీళ్ళు ఎక్స్ట్రాగా అయితే వేసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బరక అయితే ఉంది కదా, అదైతే ఒక బౌల్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ జారుగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం రైసు అలాగే ఈ సజ్జ నూక వచ్చేసి నానపెట్టుకోవాలి ఒకేసారి. అప్పుడు సజ్జ నూక కూడా బాగా నాని మనకి తొందరగా అనేది ఉడికిపోతుంది, అలాగే మృదువుగా వస్తుంది మనకి సజ్జ సంగటి అనేది. ఈ విధంగా మనము పప్పు చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే కొద్దిగా ఎక్స్ట్రా నీళ్ళు వేసేసి నానపెట్టి ఉంచేయాలి. ఈ నీళ్ళు ఏమి పడేయకూడదండి. మనకి సజ్జ నూక ఉబ్బేసరికి కరెక్ట్గా అయితే అవి ఉండవు నీళ్ళు అనేది. చూస్తున్నారు కదా, అవి నానేసరికి కరెక్ట్గా నీళ్ళు అయితే సరిపోతాయి. అలాగే జల్లించుకుని పిండి కూడా పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పాత్ర అయితే పెట్టేసింది. క్వాంటిటీ ఎక్కువే కాబట్టి హై ఫ్లేమ్లో అయితే పెట్టేసింది. ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పొంగు ఏదైనా ఉంటే పైన వస్తుంది కదా, అది మొత్తం తీసేయచ్చు. అలా తీసేయడం వల్ల డస్ట్ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఈ విధంగా మొత్తం అయితే పొంగు మొత్తం తీసేస్తుంది. పొంగు వచ్చిన ఒక 2-3 నిమిషాల తర్వాత మనము నానపెట్టుకున్న సజ్జ నూకైతే ఇలా వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలపాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా. ఇలా పొంగు వచ్చిన వెంటనే సజ్జ నూక వేయడం వల్ల ఇది కొద్దిగా బరకగా అనేది ఉంటుంది కాబట్టి రైస్ ఉడికేలోపు మనకి సజ్జ నూక కూడా కరెక్ట్గా అయితే ఉడికిపోతుంది, అలాగే దగ్గర పడుతుంది. మనము ఇలాగా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాల్సి వస్తుంది. సజ్జ సంగటి అనేది చలవ కూడా అలాగే చాలా హెల్దీ అండి. బోన్స్ కూడా బాగా స్ట్రాంగ్ అవుతాయంట. మన పెద్దవాళ్ళు తింటూ ఉంటా ఉన్నారు. ఇదైతే కనీసం మనము వారానికి ఒక్కసారైనా లేదా 2 సార్లైనా మన డైట్లో చేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. సజ్జ సంగటి అనేది కొద్దిగా గట్టిపడింది కదా, లైట్గా తేమ అనేది ఉంది. ఈ టైంలో మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము జల్లించుకున్న సజ్జ పిండి ఏదైతే మనము జల్లించుకున్నామో నూకైతే ఉడికించేసాము. అలాగే జల్లించుకున్న పిండిని మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొలతల ప్రకారం చూపించాం కదా, ఆ సజ్జలు ఆ రైస్కి కరెక్ట్గా అయితే సరిపోయింది ఆ పాత్రకి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్లేమ్ని ఈ విధంగా చిన్నగా జాగ్రత్తగా అయితే మనము కలుపుతూ ఉండాలి. మొత్తం కలిసేలాగైతే మిక్స్ చేయాలండి. అప్పుడు సజ్జ సంగటి అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వదిలేసామంటే ఉడికిపోతుంది. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇలా ముద్దలు చేసుకొని వేడి వేడిగా మీకు నచ్చిన కర్రీతో అయితే నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏదైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. చాలా బాగుంటుంది టేస్టీగా. తప్పకుండా ట్రై చేయండి. Healthy recipe నచ్చితే ఒక లైక్ చేయండి.